అనంతపురం జిల్లా రాప్తాడులో సిద్ధం సభ కవరేజ్కు వెళ్లిన ఆంధ్రజ్యోతి ఫోటో జర్నలిస్ట్ కృష్ణపై దాడి చేయడం పిరికిపందల చర్య అని APUWJ ఆధ్వర్యంలో సూళ్లూరుపేట నియోజకవర్గం జర్నలిస్టులు గాంధీ పార్క్ వద్ద సోమవారం నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా తిరుపతి జిల్లా APWJ vice president MS Reddy, జిల్లా కార్యవర్గ సభ్యుడు కిరణ్ కుమార్ ఆధ్వర్యంలో జరిగిన నిరసన కార్యక్రమంలో జిల్లా ఉపాధ్యక్షుడు ఎంఎస్ రెడ్డి మాట్లాడారు.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. విలేకరులపై దాడిని, విలేకరులపై దాడిని, విలేకరులపై దాడిని. సిగ్గో, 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 సిగ్గో. విలేకరులపై దాడిని, విలేకరులపై దాడిని, విలేకరులపై దాడిని ఖండించాలి, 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 ఖండించాలి. దాడి చేసిన వారిని వెంటనే, దాడి చేసిన వారిని వెంటనే శిక్షించాలి, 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 శిక్షించాలి. సిగ్గో, సిగ్గో.
నిన్న అనంతపురం జిల్లా రాప్తాడులో అధికార పార్టీ నిర్వహిస్తున్న కార్యక్రమానికి మన ఆంధ్రజ్యోతి జర్నలిస్టు కవరేజ్కి వెళ్తే అతని మీద మూకుమ్మడి దాడి చేశారు అధికార పార్టీ కార్యకర్తలు.
ఆయన ప్లేస్లోకి మనం వచ్చి మనం జరుపుకుంటే ఈ చెయ్యి పడిని పాక.
దీన్ని మన APWJ తరఫున, సూళ్లూరుపేట జర్నలిస్టుల యూనియన్ తరఫున ఖండిస్తున్నాము. అధికార పార్టీ నాయకులు విలేకరుల మీద దాడి చాలా అమానుషము. కాబట్టి జర్నలిస్టుల యూనియన్ తరఫున మేము దీన్ని ఖండిస్తూ ఉన్నాము.
నా చేయి తీనా, ఈ చేయి తీనా, నా చేతితో తీస్తాను.
ఎవరైనా సరే జర్నలిస్టుల జోలికి వస్తే ఊరుకునేది లేదు. ఖబర్దార్, ఎవరైనా సరే వెంటనే ఆ కృష్ణ అనే వ్యక్తి మీద దాడి చేసిన, ఆంధ్రజ్యోతి విలేకరుల మీద దాడి చేసిన వ్యక్తుల్ని వెంటనే అరెస్టు చేయాలని మేము కోరుతూ ఉన్నాం.